అనంతపురం జిల్లాలోని విడపనకల్లు వద్ద కారు అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా మరో వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం హాస్పిటల్కు తరలించారు. ఘటనా స్థలంలో కారు నుజ్జునుజ్జు కాగా మృతదేహాలు చెల్లా చెదురుగా పడిపోయాయి. తీవ్రమైన మంచు వల్లే ప్రమాదం జరిగిందని పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. మృతులను బళ్ళారికి చెందిన ఓపీడీ ప్రభుత్వ హాస్పిటల్ వైద్యులు యోగేష్, గోవిందరాయ, అనురేష్గా గుర్తించారు. వీరంతా హాంకాంగ్ విహారయాత్రకు వెళ్లి వస్తున్న క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. అనంతపురం జిల్లాలో విడపనకల్లు వద్ద కారు అదుపు తప్పి చెట్టును ఢీకొంది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందినట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ జీవన్ ఫోన్ లైన్లో అందిస్తారు. Jeevan, good morning.
Good morning Sravanthi. అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం విడపనకల్లు హైవే వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో బళ్ళారి ఓపీడీ ప్రభుత్వ ఆసుపత్రికి చెందినటువంటి ఇద్దరు వైద్యులు, ఒక డ్రైవర్ మృతి చెందగా ఒకరికి తీవ్ర గాయాలైనటువంటి వ్యక్తిని చికిత్స నిమిత్తం బళ్ళారి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరంతా కూడా బెంగళూరు నుంచి బళ్ళారికి హాంకాంగ్ విహారయాత్ర నిమిత్తం హాంకాంగ్ వెళ్లి వస్తున్నటువంటి క్రమంలో బెంగళూరు ఎయిర్పోర్ట్ లో దిగి బెంగళూరు నుంచి కారులో విడపనకల్కు వస్తున్నటువంటి క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదానికి కారణమైతే తీవ్రమైన మంచు వలన ఈ ఘటన జరిగి ఉండవచ్చని అయితే పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ప్రమాదంలో ఈ వైద్యులు ప్రయాణిస్తున్నటువంటి కారు చెట్టును ఢీకొనడంతో నుజ్జునుజ్జయి మృతదేహాలన్నీ కూడా చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. మొన్న జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో 8 మంది కూలీలు మృతి చెందిన ఘటన మరవక ముందే మరొకసారి ఇలాంటి ఘటన జరగడం మాత్రం జిల్లాలో వాహనదారులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. రోడ్డు ప్రమాదాల నివారణకు పోలీసులు గట్టి చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా ఇలాంటి ప్రమాదాలు జరగడంపై పోలీసులు, అధికారులు రోడ్డు ప్రమాదాల నివారణకు తగు సలహాలు, సూచనలు చేస్తున్నప్పుడు కూడా ఇలాంటి ఘటనలు జిల్లాలో జరుగుతూనే ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ ఘటనపై పోలీసులు అయితే కేసు నమోదు చేసుకుని ప్రమాదానికి గల కారణాలు అయితే విచారణ చేస్తున్నారు. Sravanthi.
Right, thank you Jeevan, thanks for the updates.